KIMS Hospital, C I T U Muzaffar Nagar committee, Lions Club of Melvin Zone, Senior Citizen Association, T Narasimhaiah గ్రంథాలయం, టిసి లక్ష్మమ్మ కుట్టు శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో ఉచిత గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి డాక్టర్ రాయపాటి శ్రీనివాస్, కంటి వైద్య నిపుణులు doctor Jayaprakash, cardiologist doctor Srinivas, retired Visvabharati principal doctor Prabhakar, C P M New City నగర అధ్యక్షులు నరసింహులు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు K Sudhakarappa, C I T U auto union జిల్లా కార్యదర్శి, గ్రంథాలయం కార్యదర్శి కె ప్రభాకర్, కేవీపీఎస్ నగర సహాయ కార్యదర్శి M C Anand, United Journalist Forum జిల్లా నాయకులు, మాజీ డివైఎఫ్ఐ గౌరవాధ్యక్షులు నాయకులు నాయకులు వి విజయ్ కుమార్, ప్రజానాట్య మండలి వార్డ్ కార్యదర్శి సురేష్, స్థానిక నాయకులు వై సుధాకర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ డాక్టర్ రాయపాటి శ్రీనివాస్, కంటి వైద్య నిపుణులు doctor Jayaprakash, cardiologist doctor Srinivas, K Prabhakar, M C Anand మాట్లాడుతూ ప్రజలు ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రస్తుతం వైద్యం వ్యాపార మాయంగా మారిన పరిస్థితి నెలకొంది. చిన్న రోగానికి అధికంగా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. ఎంతో మంది ప్రజలు వైద్యానికి ఖర్చులు భరించలేక ప్రాణాలు కోల్పోయినట్లు పేర్కొన్నారు. కావున ప్రజలు తమ ఆరోగ్యం పట్ల అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలలో తక్కువ ఖర్చుతో చికిత్స తీసుకుని ఆరోగ్యం పరిరక్షించుకోవాలని వారు తెలియచేశారు.
వైద్య సిబ్బంది అందరూ కూడా.
ఇప్పుడు ఉండే కదా నువ్వు కొడుతున్నావు కదా పిన్నులు.
హోటలే ఇట్లా ఉండే.
ఎవరికి ఇస్తావు, ఎందుకు ఇస్తావు?
ఉండే సార్, మీరు తీసి పెట్టినప్పుడు చూసినా ఉండే. అది లోపల ఏమన్నా తీసుకున్నా.
రెడీ.
సోదరి సోదరి మల్లారా, ఈరోజు కేఎంసీ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్ సిబ్బందికి ఈరోజు ఉచిత క్యాంపు మన ముజఫర్నగర్లో ముప్పై రెండవ వార్డులో ఏర్పాటు చేసిన సిఐటియు సంస్థ ఆధ్వర్యంలో, ప్రభాకర్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ క్యాంపుకి కేఎంఎస్ డాక్టర్స్ సిబ్బంది అందరూ కూడా వచ్చి ఉచిత క్యాంపు ఉదయం తొమ్మిది గంటల నుండి రెండు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కార్యక్రమానికి ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యంగా ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీని గుర్తించాలని, అట్లే ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. కావున ప్రభుత్వం ఆరోగ్యశ్రీ గుర్తించి హాస్పిటల్ను చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. నేను కేవీపీఎస్ నగర కార్యదర్శిని ఎంసీ ఆనంద్.